హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? Welcome back to my channel. ఈరోజు నేను చూపించే రెసిపీ gongura pulihora అండి. ఈ gongura pulihora చాలా టేస్టీగా ఉంటుంది. gongura అంటే చాలామందికి బాగా ఇష్టంగా ఉంటుంది. కాకపోతే రెగ్యులర్గా చేసుకునే gongura టమాటా కర్రీ, gongura పప్పు కాకుండా ఇలా pulihora చేసుకొని తినండి, చాలా కమ్మగా ఉంటుందన్నమాట. అందులోనూ మనము బ్రేక్ఫాస్ట్కైనా తినొచ్చు, లంచ్కైనా తినొచ్చండి. మనకి ఈ gonguraలో మంచి పోషకాలు కూడా ఉంటుంది. మనకు ముఖ్యమైన బోన్స్కి ఇంపార్టెంట్ అయిన ఐరన్ కూడా వస్తుందన్నమాట. సో gongura pulihora ఎంత టేస్టీగా రావాలంటే నేను ఎలా చేశానో వీడియో స్కిప్ చేయకుండా చూడండి. అండ్ వీడియో నచ్చినట్లయితే మీకు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఛానల్ని. నేనైతే ఒక గుప్పెడు gongura తీసుకున్నానండి. చూస్తున్నారు కదా, ఈ గుప్పెడు gongura అయితే ఇద్దరికి సరిపోతుందన్నమాట gongura pulihora చేసుకోవడానికి. gonguraని వాష్ చేసి ఒక పక్కన పెట్టుకోండి. స్టవ్ పైన బాండీ పెట్టి ఒక 2 గంటలు ఆయిల్ అయితే వేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలండి. మరీ హైలో పెట్టొద్దు, మరీ సిమ్లో పెట్టొద్దు. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆయిల్లోకి కొద్దిగా పల్లీలు, ఒక టీ స్పూను పచ్చెనపప్పు, తాలింపు దినుసులు, ఎండుమిర్చి వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. నేను పల్లీలు ఆల్రెడీ నా దగ్గర ఫ్రై చేసినవే ఉంటాయి కాబట్టి నేను అన్నీ ఒకేసారి వేస్తున్నాను. మీరు పల్లీలు అనేవి ముందుగా ఫ్రై చేయకపోతే ఫస్ట్ పల్లీలు ఫ్రై చేసుకున్న తర్వాత అప్పుడు పచ్చెనపప్పు వేసుకొని తాలింపు దినుసులు వేసుకోండి. నేను పసుపు కూడా ఇప్పుడే వేసానండి. ఎందుకంటే పసుపు అనేది ఆయిల్లో ఫ్రై అయితే మంచి కలర్ కూడా వస్తుంది, మంచి టేస్ట్ కూడా వస్తుంది అనమాట. మనం gonguraని వాష్ చేసుకొని ఉడకబెట్టి పెట్టుకున్నాం కదండి, ఆ gonguraని ఇప్పుడు మనము తాలింపులోకి వేసుకోవాలండి. ఈ gongura అనేది ఆయిల్లో ఫ్రై అవటం వల్ల చాలా మంచి టేస్ట్ వస్తుందండి. ఒకసారి మీరు ట్రై చేయండి. gongura ఎప్పుడు మనం ఆయిల్లో ఫ్రై చేస్తే చాలా మంచి టేస్ట్ వస్తుంది. ఈ gongura నేను మెదిపేటప్పుడు కొద్దిగా సాల్ట్ కూడా వేసాను అనమాట. ఆ సాల్ట్ కూడా మెదిపేటప్పుడే వేస్తే మంచి ఆకు కూడా మంచిగా ఆయిల్ అనేది ఇలా ఆకుకూర అనేది మనం ఫ్రై చేసుకున్నప్పుడు కంటిన్యూస్గా తిప్పుకుంటూ ఉంటే అడుగంటకుండా ఉంటుందండి, మాడకుండా ఉంటుంది. అప్పుడు ఈవెన్గా ఫ్రై అవుతుందన్నమాట. చూడండి, ఆకు ఆల్మోస్ట్ ఫ్రై అయిపోయింది. ఇప్పుడు మంచి టేస్ట్ వస్తుందన్నమాట. చూస్తున్నారు కదా, ఆకు అనేది మనము మోస్ట్లీ ఫ్రై అయిపోయింది. ఆల్రెడీ 50% వరకు మనకు కుక్ అవుతుంది కదండి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇంకొద్ది gonguraని అయితే పక్కన పెట్టుకోవాలండి. ఒక ప్యాన్ తీసుకొని దీంట్లోకి పచ్చెనపప్పు వేస్తున్నానండి. ఇప్పుడు నేను చేయబోయే పౌడర్ అనేది మనం రైస్లోకి యూజ్ చేస్తామన్నమాట. రైస్లోకి మిక్స్ చేయడానికి ఈ పౌడర్ వేయటం వల్ల మనకి pulihora అనేది చాలా మంచి టేస్ట్ వస్తుందండి. చూస్తున్నారు కదా, 1 టేబుల్ స్పూన్ పచ్చెనపప్పు, కొద్దిగా మెంతులు, ఒక పావు స్పూన్ మెంతులు, ఒక స్పూను మినపప్పు, మిరియాలు ఒక 10 నుంచి 15 మిరియాలు వేసి, జీలకర్ర వేసి, ఎండుమిర్చి వేసి ఫ్రై చేసుకోవాలండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకుంటూ ఉండాలి. ధనియాలు కూడా వేసాను. ఇక్కడ వీడియో కొద్దిగా బ్లర్గా వస్తుంది, కొద్దిగా జూమ్ ఎక్కువ అయ్యిందండి. ఇవన్నీ మనకి మీడియం ఫ్లేమ్లో ఫ్రై అయిన తర్వాత మిక్సీ పట్టుకోవాలండి. మరీ మెత్తగా కాదు, మరీ బరకగా కాకుండా వేడి ఆరిన తర్వాత మిక్సీ పట్టుకోవాలండి. ఈలోపు నేను రైస్ అయితే రెడీ చేశాను. రైస్ అనేది కూడా ఆరబెట్టుకోవాలండి. ఒక ప్లేట్లో వేసుకొని మనకి హీట్ లేకుండా బాగా ఆరబెట్టుకోవాలండి. అప్పుడు మనము కలుపుకుంటే మంచి టేస్ట్ వస్తుందన్నమాట pulihora. రైస్ అనేది ఆరిపోయిన తర్వాత మనము ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న పౌడర్ని కలుపుకోవాలండి. ఈ పౌడర్ మనకి ఎక్కువ కలుపుకోవడం వల్ల చాలా మంచి టేస్ట్ వస్తుందన్నమాట. నేను రైస్లోకి కొద్దిగా సాల్ట్ కూడా యాడ్ చేశాను. నేను బాయిల్ చేసేటప్పుడే యాడ్ చేశాను. సో ఆల్రెడీ మనము గోంగూరలో కూడా సాల్ట్ అనేది యాడ్ చేసాం కాబట్టి మనం ఒకసారి కలిపిన తర్వాత మాత్రమే సాల్ట్ అనేది యాడ్ చేస్తున్నాము. ఇప్పుడైతే సాల్ట్ యాడ్ చేయలేదు, రైస్ బాయిల్ చేసేటప్పుడు వేసాం కాబట్టి. ఆల్రెడీ మనం తాలింపు పెట్టుకున్న gongura ఉంది కదండి, ఆ గోంగూరని మొత్తము నీట్గా బాగా మిక్స్ చేసుకోవాలండి. చేత్తోనే మిక్స్ చేసుకుంటే బాగా కలుస్తుందండి. చూసారు కదా, gongura pulihora అనేది చాలా యమ్మీగా ఇప్పుడే తినాలనిపించే అంత టేస్ట్ చాలా బాగుంటుందండి. మీరు తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. ఇది చాలా ఫేవరెట్ అయిపోతుంది మీకు. ఇంట్లో కూడా చాలా ఇష్టంగా తింటారండి అందరూ, పిల్లలకి అందరికీ నచ్చుతుంది. పిల్లలకి పెద్దలకి తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అనేది ప్లీజ్ కామెంట్లో షేర్ చేయటం మర్చిపోవద్దండి. అలాగే వెళ్ళే ముందు ఒకసారి వీడియోని లైక్ చేసి అండ్ సబ్స్క్రైబ్ చేయండి ఛానల్ని. Thank you for watching అండి.